సంఘాల నాయకులు గ్రామ సర్పంచులు ఎంపీటీసీలు అలాగే వివిధ ప్రతినిధులు ఈ రోజు ఈ ఐడల్ ప్రాజెక్ట్ వ్యతిరేకంగా తనలే వచ్చినటువంటి వేలాది మంది సోదరులు సోదరులందరికీ అందరూ అందరు ఈ అరణ్య గర్జన అమరావతిని షేక్ చేస్తుంది వేల మంది ప్రజలు గ్రామాలు గ్రామాలు నడిచి తల్లి పిల్లలు కుటుంబాలు కుటుంబాలు ఇక్కడ తల్లి వచ్చినటువంటి ఎవరైనా ఖర్చన అమరావతి కానీ ఇడపడకపోతే మీరు ఇంటి దాని బతున్నా ఇక్కడ ఈ అల్లూరు సీతారామరాజు జిల్లా మన్యం పార్వతీపురం జిల్లా ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ అంతా కూడా రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్ కింద ఉన్నది రాష్ట్రపతి గవర్నర్ పరిధిలో ఉన్నది అనే విషయం రాష్ట్ర మన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఏజెన్సీలో గ్రామ సభలు అనుమతి లేకుండా దశ తద్వట్టు అనుమతి లేకుండా ప్రజల అనుమతి లేకుండా ఒక్క సెంట కూడా ప్రభుత్వం సైతం తీసుకోవడానికి ఆత్మ అధికారం లేదు I'm ah, eu de... ప్రాంతాన్ని లేవగొట్టి ఇక్కడ ఉన్నటువంటి హరిత కూడా నాశనం చేసి గ్రీన్ ఎనర్జీ తయారు చేస్తారట గ్రీన్ ఎనర్జీ అంటే కరెంటు ఈ కరెంటు రంగు ఉండదు ఎర్ర కరెంటు పచ్చ కరెంటు తెల్ల కరెంటు ఇన్ని రకాల కరెంటు లేదు చెట్లు జాములు అడవులు మొత్తం ప్రకృతిని నాశనం చేసి ఇప్పటికే మనకు పర్యావరణం పూర్తి విధ్వంసం అయిపోయింది ఎప్పుడు వర్షాలు వస్తాయి తెలియదు ఎప్పుడు తుఫాన్లు వస్తాయి లేదు ఉన్నటువంటి ఈ ప్రకృతిని కూడా నాశనం చేసి భూగోళాన్ని దెబ్బతీయటానికి వాళ్ళ లాభాపేక్ష కోసం వాళ్ళ స్వభావం కోసం భూగోళాన్ని సైతం భూమాత్రం సైతం హింసిస్తున్నది ఈ ప్రభుత్వాలు ఈ కార్పొరేట్ సభ్యులు అని చెప్పిన విషయం మర్చిపోవచ్చు వాళ్ళకి అధికారం ఈ అధికారం ఎవరిచ్చారు నేను అడుగుతా ఉన్నాను వాళ్ళు చెప్తా ఉన్నారు ఈరోజు కరెంట్ మనకు చాలా అవసరం గ్రీన్ ఎనర్జీ అవసరం ఉన్నారు అవసరం లేదని ఎవరు చెప్పటం లేదు ప్రజలు లేని చోట అంతర్జాతీయ గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్ స్పష్టంగా చెప్పింది ప్రజలు నివాసాలు లేని చోట పంటలు పండని చోట మాత్రమే ఈ గ్రీన్ ఎనర్జీ పెట్టుకోవాలి అని అంతర్జాతీయంగా అన్ని దేశాలు అనుమతించినటువంటి సూత్రం అవునా కాదా చంద్రబాబు నాయుడు చెప్పాలని అడుగుతా ఉన్నా అంతర్జాతీయ నిబంధనలు సేతం తొమ్మిది తగ్గి మీ సంవత్సరం ఈ రకంగా చేస్తారా ఈ ప్రకృతిని చెప్పి చెబుతున్నాను వాళ్ళు చెప్తున్నారు మొత్తం తొమ్మిది వేల మెగా వాట్ల కరెంట్ తయారవుతుందట ఈ కరెంట్ ఎవరికి ఇస్తారు మనకిస్తారా ఇప్పటికే కరెంటు ఛార్జీలు అదానే పుణ్యం కరెంటు ఛార్జీలు ఒక్కొక్క యూనిట్కి ఐదు రూపాయల నుండి పదకొండు రూపాయల దాకా కడుతున్నాం పావల అర్ధ రూపాయలతో తయారయ్యేటువంటి కరెంటు ని కరెంటుకు అదానికి రెండున్నర రూపాయల తొప్పున చెల్లిస్తా ఉన్నారు అంటే రాబోయే రోజుల్లో ఏమైనా చౌక తయారు చేసి రూపాయికి యూనిట్ ఇస్తామని మీరు ఏమైనా చెప్పారా ప్రజలకి ఇక్కడ ఉండే వాళ్ళకి ఉచితంగా ఇస్తున్నారా రెండు వందల యూనిట్ లో ప్రజలకు ఇస్తామని చెప్పిన మాటలు కూడా పూర్తిగా నిలబెట్టుకుని అమలు చేయడం లేదు ఈ ప్రభుత్వాలు ఇక్కడ ఉపాధి కల్పిస్తామంటున్నారు ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ పెట్టేటువంటి ప్రాజెక్టు కి పద్దెనిమిది వందల ఉద్యోగాలు వస్తాయట నేను సవాల్ చేస్తున్నాను ఒకటే మాట వరకు మీరు పెట్టినటువంటి ఫ్యాక్టరీల్లో లేదా ప్రాజెక్టుల్లో ఎక్కడైనా మీరు అనౌన్స్ చేసిన ప్రకారం ఉద్యోగాలు ఇచ్చారా ఇస్తే లెక్కలు చెప్పండి అని చెప్పి అడుగుతా ఉన్నా గవర్నమెంట్ జంకో ఆధ్వర్యులు సీనియర్ లో ప్రాజెక్ట్ ఉంది వెయ్యి మెగావాట్లు రాత్రి బొగుళ్ళు తయారవుతుంది అది ఐడల్ పంపుడు ప్రాజెక్ట్ కాదు సీనియర్ మీద ఉన్న ప్రాజెక్ట్ గవర్నమెంట్ అక్కడే రెండు వందల యాభై మంది ఉన్నారు వెయ్యి మెగావాట్లు తయారయ్యే ఫ్యాక్టరీ ఆ విద్యుత్ లో పని చేస్తుంది రెండు వందల యాభై మంది అందులో గిరిజనులు మరి మిగతా వాళ్ళంతా వివిధ వచ్చారు రాష్ట్రాలని ఉద్యోగాలు ఇవ్వటం లేదు కానీ ఇక్కడ గిరిజనుల ఉద్యోగాలు ఇవ్వలేదు రెండు వందల మందికి వెయ్యి మెగావాట్లో ప్రభుత్వం దగ్గరే ప్రభుత్వ ప్రాజెక్టులను ఉద్యోగాలు వస్తే ప్రైవేట్ వాళ్ళు ఇస్తారా రేపు అన్ని ఉద్యోగాలు రెండు వందలు పడి ఎవరు వంద నూట యాభైతో రాత్రి మల్లు ఇప్పటికే జీవో తెచ్చారు ఎనిమిది గంటల పని విధానం ఎత్తేసి పదమూడు గంటలు పదిహేను గంటలు పదహారు గంటలు మా ఇష్టానుసారం వాళ్ళ శ్రమని రక్త మాంసాల పిండి మాంసాలు చేస్తామని ఈరోజు జీవో తెచ్చింది ప్రభుత్వం అప్పుడు రెండు వందల యాభై మందులు బదులు వంద మంది సరిపోతారు అంటే లక్ష యాభై వేల మందిని ఇళ్ళు వాకిళ్ళు ఖాళీ చేసి ఓళ్లకు ఊళ్ళు ధ్వంసం చేసి చెట్లు పుట్టలకు ధ్వంసం చేసి మీరు ఇచ్చే వంద రెండు కోసం అభివృద్ధి చేస్తామని పూలు పెడతారని చెప్పి అడుగుతా ఉన్నాను ఈ రకంగా ప్రజలు తెలియకపోవాలి కాదు పూలు పెట్టుకోలేదు వాళ్ళు తిరుగుబాటు చేసి మీ పాత్ర నేర్పిస్తారని చెప్పి ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి వేల మంది ప్రజలు గ్రామ గ్రామాల తరలి వచ్చారు వాళ్ళంతారు వాళ్ళు వాళ్ళు కాలినడకొని వాళ్ళ బండ్ల మీద ఇక్కడ తరలి వచ్చారు ఏ శ్రమను లెక్క చేయకుండా తాడో పేడో అని చెప్పి పట్టుదలతో మహిళలు పురుషులు యూత్ ఇక్కడ తరలే వచ్చారు నేను అడుగుతున్నాను ఇక్కడ ఎవరైనా సరే ఒక్కరుంటే ఐడల్ ప్రాజెక్ట్ పెట్టాలి వాళ్ళు ఒక్కళ్ళంటే ఒక్కడున్నారని చేతులు ఎత్తండి అని చెప్పి అడుగుతున్నాను ఒక్కళ్ళైనా సరే చేతులు ఎత్తండి ఎవ్వరు లేరు ఒక్కనే వాళ్ళు చేతులు ఎత్తండి అది ప్రజా గర్జన అది అరణ్య గర్జన అది అరణ్య ఘోష దీన్ని ప్రభుత్వం వినాలి ఇక్కడ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు వచ్చి ఉంటారు పోలీసు అధికారులు కూడా ఉన్నారు వారు ప్రభుత్వ ప్రభుత్వానికి చెప్పాలి ఇక్కడ ఏం జరుగుతున్నదో ప్రజల యొక్క ఘోష ఏమిటో వాళ్ళ కర్జున ఏమిటో వాళ్ళ వాళ్ళ యొక్క ఆత్మ ఏమిటో చెప్పాలని చెప్పి వాడికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను ఇక్కడికి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి మామిడి పండుగ ఒకసారి పంపించాడు ఒక గ్రామ ప్రజలకి పెద్ద పబ్లిసిటీ అన్ని పేపర్లలో చెప్పులు పంపించాడు ఊరికి పాపం మన వాళ్ళకి చెప్పులు లేవని చెప్పని అడవి తల్లి బాటను ఇక్కడ దారిలో వచ్చినప్పుడు చూశాను ఒక రోడ్డు అక్కడ ఇక్కడ రోడ్డు వేశారు అడవి సరి కాలేదంట అడవి తల్లి బాట కాదు బాట కోసం అడవి తల్లి బాటని తప్పుడు పేరు పెట్టి మనల్ని మోసగించడానికి ఇక్కడికి పూలు చెట్లు పండ్లు చెప్పులు తెచ్చి చేతిలో పెట్టి యాభై ఎకరాలను అదానికో నవయవ కంపెనీకో షిర్డీ సాయి కంపెనీకో దారాతత్వం చేయడానికి మన చేతిలో పూలు పెట్టింది ప్రభుత్వం మనకిక్కడ ఆఫ్రికా ఖండంలో బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు మనల్ని కూడా పరిపాలించారు నాలుగు సంవత్సరాలు మన ముందు ఆఫ్రికా ఖండానికి వెళ్ళేవారు ఇట్లాగే మన గిరిజన ప్రాంతాలు కూడా అడవి ప్రాంతం వాళ్ళు షిప్పుల్లో వెళ్ళి బ్రిటిష్ వాళ్ళు తెల్లగా ఉంటారు ధరలు మెరిసిపోతుంటారు వాళ్ళ రెట్టి మీద టోపీ ఉంది ఆ టోపీకి ఒక ఈక్ ఉంటుంది చూడటానికి చాలా అందంగా ఉంటుంది ఆ ఆఫ్రికా అడవుల్లో పోయి జనానికి టోపీలు పెట్టి వాళ్ళ నెట్టి మీద ఆ టోపీలు పెట్టుకుని డాన్స్ చేస్తుంటే మన వాళ్ళు నృత్యాలు చేస్తుంటే ఆఫ్రికా కండాలను వజ్రాలు బంగారం మొత్తం దోపిడీ చేస్తూ వెళ్ళిపోయారు ప్రజలకు అవి వాటి విలువ తెలియదు బంగారం విలువ తెలియదు వజ్రాలు విలువ తెలియదు అవి అన్ని వేసుకున్న రాళ్ళలాగానే ఊరేగుతుంటారు ప్రజలు ప్రతి ఒక్కళ్ళు మహిళలు మెళ్ళో ఉంటాయి అవి వాటి అన్నిటిని దోచుకుపోయి మొత్తం యూరోప్ బ్రిటన్ అంతా కూడా కంద బలం ఇలాంటి దేశాలను చేశారు ఆ తర్వాత దురాక్రమణ చేశారు ఆ బలంతో దురాక్రమణ చేశారు ఇప్పుడు అలాగే వస్తున్నారు ఈ అతానీలు ఈ నవయుగ కంపెనీలు ఈ షిరిడి సాయి కంపెనీలు వీళ్ళంతా కూడా లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల దగ్గర తీసుకొని బ్యాంకులకు టోకరా పెట్టి డోపీలు పెట్టి ఎగ్గొట్టి మనల్ని ఇక్కడ ముంచడానికి వస్తా ఉన్నారు అలాంటి వాళ్ళు దేశాన్ని అభివృద్ధి చేస్తారా అలాంటి వాళ్ళు కరెంటు తయారు చేసి ప్రజలకు ఇస్తారా వాళ్ళు అభివృద్ధి చేసేది జరగనటువంటి పని ఎక్కడ జరగలేదు ఆ రకంగా వాళ్ళు ఇక్కడ లాభాలు మన రక్త మాంసాలను కొట్టడానికి మాత్రమే బ్రిటిష్ వాళ్ళు సైతం ఇక్కడ గిరిజనులు లేకుండా చేయలేకపోయారు మీ వల్ల కాదు కాదు ఇక్కడ ప్రజలు చెప్తున్నారు సార్ అందుకని మీరు ఢిల్లీ నుంచి ఉపములు వస్తాయి మోడీని కలుస్తా ఉంటారు ఆరు పోయి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు ఆయన ఒక ప్రాజెక్ట్ ఇచ్చి పంపిస్తాడు వీళ్ళు చాలా గొప్ప తట్టగానే అక్కడి నుంచి ఉప్పు తప్పిపోయి ఇంత లోవం వచ్చేస్తారు రావటం రావడంతో ఒక జీవో ఇచ్చేస్తారు అమరావతిలో కేబినెట్ సమావేశం జరిగిందంటే ఏదో ఒక రైతుకు ఒక ప్రాంతంలో మరణ శాసనం రాసినట్టే ఒక కేబినెట్ సమావేశం ప్రతి కేబినెట్ సమావేశం ప్రజలకు ఒక మరణ శాసనం రాస్తుంటది చోట ఎంత భూమి తీసుకుంటాం పలాన చోట ఎంతో భూమి పలానా కంపెనీకి ఇస్తాము పలాన తోట ప్రాజెక్టు పెట్టబోతున్నాం మొన్ననే అసెంబ్లీలో ప్రకటించాడు మంత్రి ఈ ఏడాదిలో ఆరు వేల ఆరు వందల ఎకరాలు తీసుకున్నాం ఎక్కడ పరిశ్రమలు పెట్టలేదు ఎక్కడ ఉద్యోగాలు ఇవ్వలేదని కొండ పద్దలు కొట్టిన అసెంబ్లీలో చెప్పాడు ఇది వాళ్ళ అభివృద్ధి విశాఖపట్నం నడుపుటిలో మూడు వందల ఎకరాలు నాలుగేళ్ల క్రితం ఇస్తే డేటా సెంటర్ పెడతామని దాన్ని కాంపౌండ్ వేసి నాది భూమిని కాంపౌండ్ వేసి ఆకుపై చేసుకున్నాడు ఇంతవరకు కనీసం పునాది తవ్వలేదు రిలయన్స్ ఫ్యాక్టరీ కృష్ణాపట్నం నెల్లూరు జిల్లా కృష్ణాపట్నంలో ఇరవై ఏళ్ల క్రితం రెండు వేల వందల ఎకరాలు ఇచ్చారు ఇలాగే కరెంటు తయారు చేయడానికి దాని మొత్తం ఆయన ఆధీనంలో ఉంది అక్కడ పంట పొలాలను చెడగొట్టేశారు ఈ ఇరవై ఏళ్లలో అక్కడ కానీ పంట పండించి ఉండే ఐదు వందల కోట్ల రూపాయల వ్యవసాయ సంపద తయారై ఉండేది రెండు పంటలు పండే ప్రాంతం అది డెల్టాలో ఉన్నది ఈ రోజు కూడా అక్కడ విద్యుత్ ప్రాజెక్ట్ పెట్టలేదు రిలయన్స్ అదాని రిలయన్స్ చిన్నవాళ్ళు కాదు లక్షలకు లక్షల కోట్లు మూలుగుతున్నాయో డబ్బు అయినా ఎందుకు పెట్టడం లేదు నాకు గిట్టుబాటు కాదని పక్కన పడేస్తారు కరెంట్ చేయడానికి అభివృద్ధి చేయడానికి కాదు ఈ పచ్చన నేలలో వ్యాపారాలు అందుకే హైవేలు కూడా ఉన్నారు మనకి ఇక్కడ రోడ్లు ఏమంటే ఈ ప్రాంతంలోనే డెబ్బై రోడ్లు పెండింగ్ లో ఉన్నాయి ముప్పై బ్రిడ్జి పెండింగ్ లో ఉన్నాయి యాభై లక్షలు కోటి రెండు కోట్లు అయితే ఐదు కోట్లతో తయారైనటువంటి రోడ్లు బిడ్డీలు వాటికి శాంక్షన్ లేదు వాటిని అభివృద్ధి చేయటం లేదు మనం తిరిగి తిరిగి పోవాలి కొండల చుట్టూ మైళ్ళు మైలు నడిచిపోవాలి కానీ హైవే మాత్రం ఐదు వందల కోట్లతో ఆగమేగాల మీద తయారైపోయింది ఇక్కడ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చదువుతూ ఇప్పుడు సంవత్సరాల కాలంగా కాలక్షేపం చేస్తున్న తర్వాత ఏదైనా అభివృద్ధి చేశారని అడుగుతా ఉన్నాను స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఇది ఇంగ్లీషు మనకు అర్థం కాదు అంటే వేగంగా గోపాలను అభివృద్ధి చేస్తారట వేగంగా ఆగమేఘాల మీద ఒకసారి ఆపరేస్తే వంద ఎకరాలు లాగే అవతల పడేసి వాళ్ళకి లైసెన్స్లు అన్ని అనుమతులు బ్యాంక్ రుణాలు మొత్తం ఆగమేఘాల మీద గంటలు అదానికి లేక అంబానీలకు ఇచ్చేస్తారట నేను అడుగుతున్నాను ఈ సంవత్సర కాలంలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ యువతకు ఉద్యోగాలు ఇవ్వడానికి వచ్చిన వంద రోజుల సంగతి తేలుస్తానని చెప్పిన ఆయన ఈ రోజు ఎక్కడ జీవో నెంబర్ మొట్టమొదటి బయలు సంతకం డిఎస్సి మీద పెట్టానన్నారు ఇప్పటికీ చెప్పుకుంటూనే ఉన్నారు దాన్ని ట్రంప్ మనకి పాకిస్తాన్ కి రాజీ చేశానని ఎన్నిసార్లు చెప్పాడో మొదటి పైలు మొదటి ఫైలు చంద్రబాబు నాయుడు కూడా అన్నిసార్లు చెప్పాడు మొదటి ఫైల్ వీణ సంతకం డీఏసీ జరగటానికి సంవత్సరం నర పట్టింది అది మొదటి ఫైల్ యొక్క వేగం సంవత్సరం నర పట్టింది నిన్న ఇచ్చారు వీళ్ళకి అపాయింట్మెంట్లు అవి కూడా కరెక్ట్గా ఉంటాయి లేదా భయపడిపోతున్నారు డిఎస్సి వాళ్ళు ఇంత డిఎస్సి పెట్టి ఈ అల్లూరు సీతారామరాజు జిల్లాలో ఏడు వందల ఉద్యోగాలు అందులో గిరిజనులకు ఎంతమంది ఆదివాసులకి నలభై ఐదు మంది ఇదేనా మీరు గిరిజనులు అభివృద్ధి చేసేటువంటి విధానం అని చెప్పి అడుగుతా ఉన్నాను అదే కానీ జీవో నెంబర్ త్రీని మీరు పునరుద్ధరించి దాంట్లో లోపాలు సరిదిద్ది ఇక్కడ స్పెషల్టీ చేసి పెడితే ఏడు వందల ఉద్యోగాలు ఇక్కడ గిరిజన ఇది అభివృద్ధి బాగుపడి ఉండేవి ఏడు వందల మందికి రావాల్సిన ఉద్యోగాలు నలభై మందికి ఇది మీరు ఆదివాసులను ఆదుకునేటువంటి విధానం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను దీనికి సమాధానం చెప్పాలి ఏ మాత్రం నీతి నిజాయితీ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అసెంబ్లీ జరుగుతుంది అసెంబ్లీలోనే మీరు సమాధానం చెప్పాలి ఈ అరణ్య కచ్చల గారు మీకు వినిపిస్తుంటే అమరావతికి ఇక్కడ పోడు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఈ పర్యావరణం అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ పోడు భూములకు పట్టాలు ఇచ్చారా ఏవైనా మీ సమతత ఏవైనా మీ చట్టం ఏమైనా మీ జీవులు అటవీ సంరక్షణ చట్టాన్ని అమలు జరపడానికి మీకు అర్థం వచ్చినటువంటి విషయం అంటే చెప్పండి ప్రజలకని ప్రజలకు అని చెప్పి అడుగుతా ఉన్నాను అంటే ప్రజలు చట్టాలు అమలు చేయరు జీవోలు అమలు చేయరు రావాల్సిన ప్రాజెక్టులు ఎవరు రోడ్లు వేయరు బ్రిడ్జీలు కట్టరు వీళ్ళ విద్య అవసరం లేదు వీళ్ళకి ఆరోగ్యం అవసరం లేదు కానీ అదాని కోసం మాత్రం ఆగమేఘాల మీద ఇక్కడ ప్రజల అనుమతి లేకుండా ఈ నవయుగ కంపెనీ వస్తాడు వాళ్ళ మనుషులు వస్తారు సర్వే చేస్తారు రాళ్ళు పోతారు ఇలా ప్రభుత్వం ఉందా లేదా ఎవరు ప్రైవేట్ కంపెనీలు అడుగుపెట్టాయి ఇక్కడ గిరిజ నేతలు ఎవరు కూడా ఒక సెంటు భూమి కూడా తీసుకోవడానికి లేదు తెలుసా లేదా మీకు ఆ ప్రభుత్వానికి మర్చిపోయారా లేకపోతే మర్చిపోయి నటిస్తున్నారా ప్రజలు మోసం చేసి చూసుకున్నారని చెప్పి అడుగుతున్నాను చట్టాన్ని కాలగర్భంలో కలిసి కానీ మీరు కాలగర్భంలో కలిసిపోతారు పోరాడి ప్రాణాల సాధించుకున్నటువంటి చట్టం మర్చిపోవచ్చు ఈ రోజు లే అంటే జమ్మూ కాశ్మీర్ ఆనుకూల ఉంటుంది దాంట్లో భాగమేది లేలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు మాకు ఆరోగ్య షెడ్యూల్ ఇక్కడ వర్తింప చేసి పోరాడమని ఏ పోరాటం చేస్తున్నారు నేపాల్ పక్కనే సరిహద్దుల్లో ఉంది అలాంటి పోరాటాలు దేశవ్యాప్తంగా రేపు వస్తాయి కాశ్మీర్ లో బయలుదేరినటువంటి పోరాటం కన్యాకుమారి కూడా రాకముందు మీ ప్రభుత్వం మీరు ఊడ్చిపెట్టుకుపోకముందేల్కొండి ప్రభుత్వాన్ని చేస్తా ఉన్నాం ఈరోజు అటవీ సంరక్షణ చట్టాన్ని అమలు చేయరు ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయరు కాఫీ రైతులు అరకు కాఫీ బ్రాండ్ నేనే సృష్టించాను చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు మీకు ధన్యవాదాలు కానీ ఈ రోజు ఆ బ్రాండ్ వాల్యూ మొత్తాన్ని టాటా కంపెనీకి తాకట్టు పెట్టారా లేదా అని అడుగుతా ఉన్నాను ఆ బ్రాండ్ ని తాకట్టు పెట్టి ఇప్పుడు కాఫీ రైతులు కష్టాలు ఉన్నారు అరకు ప్రాంతంలో వైరస్ వచ్చేసి పురుగులు పట్టి వేల ఎకరాల్లో పంట దెబ్బ తింటే మీరు ఏమని చేశారు కేజీకి పచ్చికాయలు కేజీకి ఇరవై రూపాయలు ఇస్తా ఉన్నారు అవి పండితే రెండు కేజీలు అవుతాయి అంటే పది రూపాయలు కొంటున్నారు అనమాట ఇచ్చారా డబ్బైనా కాఫీ రైతుల సంఘం యాభై రూపాయలు ఇవ్వమని అడుగుతా ఉంది మీరు ఇరవై రూపాయలు ఇస్తామని అనౌన్స్ చేసి ఇచ్చారా ఎకరాకి రోజు ఇరవై వేలు ఇస్తామని అనౌన్స్ చేశారు నెల క్రితం మంత్రులు వాళ్ళు వచ్చి నాకు ప్రతి ఎకరాకి ఇరవై వేలు ఇస్తా ఉన్నారు ఎంతవరకు ఒక ఎకరాకైనా మీరు ఇచ్చారా అని చెప్పి ఉన్నారు ఇచ్చారా ఎక్కడైనా మరి మీరు చేసినటువంటి వర్ధనాలు అమలు నష్టపోయిన రైతులను ఆదుకోరు కాఫీ పంట ట్రెండ్ మొత్తం బ్రాండింగ్ అని చెప్పి ఘనతగా మీరు గొప్పలు చెప్పుకుంటారు ఇక్కడ కాఫీ రైతులు బలిపోతా ఉంటే నష్టపోతుంటే దివాలు ఎత్తుంటే వాళ్ళని మాత్రం ఆదుకోరు అసలు విశేషలైనటువంటి ఆర్గానిక్ కాఫీ అంతర్జాతీయంగా రోజు ఈరోజు కాఫీ రైతులు కూడా మీరు ఆదుకోలేకపోతున్నారు